హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లోనే గణేష్ నిమజ్జనం చేయబోతున్నా. డబ్బాల మంచి ఫ్రెష్గా ఉన్న డబ్బా తీసుకొని వాటర్ నింపుకొని పసుపు కుంకుమ వేసి వేసుకొని బాయ్ బాయ్ గణేష, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇలా నిమజ్జనం చేసిన గణేష్ దాంట్లో నేను ఒక చెట్టు పెట్టబోతున్నా. ఆ చెట్టు గుర్తుంటుంది నాకు, పూలు వస్తాయి మంచిగా అట్లా. దీనిలో ఒక చెట్టు పెట్టబోతున్నా నేను. 1 ఇయర్ వరకు మళ్ళీ మంచిగా ఒక చెట్టు వస్తుంది. ప్రతి ఒక్కరు మీరు కూడా ఇలా నిమజ్జనం చేసుకోవాలి. మురికి నీళ్ళలా అలా వేస్తుంటే నాకు నచ్చదు, అందుకే ఇలా చేసిన.